అందరికీ నమస్కారం. నేను మీ Sandeep Srungarapati. తుళ్ళూరు పోలీస్ వారు నన్ను కౌన్సిలింగ్ పేరు మీద పోలీస్ స్టేషన్కు తీసుకొని వెళ్ళి సుమారుగా ఒక గంట గంటన్నర సమయం తుళ్ళూరు సీఐ గారు ఎస్హెచ్ఓ కొంకే శ్రీనివాస్ చౌదరి గారు సుమారుగా ఒక గంట గంటన్నర సమయం అనేకమైనటువంటి విషయాల మీద నన్ను క్లాస్ పీకి ఏదేదో మాట్లాడి నన్ను బెదిరించేటువంటి ధోరణిలో మాట్లాడి అక్కడి నుంచి నీతో ఎస్పీ గారు మాట్లాడతారంట అని చెప్పి పోలీస్ జీపులోనే నన్ను గుంటూరు ఎస్పీ గారు ఆఫీసుకు పంపించారు. ఒక ఎస్ఐ గారిని ఇచ్చి, ఒక ఏఎస్ఐ గారు, ఒక కానిస్టేబుల్ని ఇచ్చి తుళ్ళూరు పోలీస్ జీపులో నన్ను గుంటూరు తీసుకొని వెళ్ళారు. గుంటూరు తీసుకొని వెళ్ళిన వెంటనే అక్కడ అడిషనల్ ఎస్పీ గారు ఉన్నారు. అడిషనల్ ఎస్పీ గారు నన్ను పైకి తీసుకొని వెళ్ళమని చెప్పాడు. పైకి తీసుకొని వెళ్ళి ఒక రూమ్లోని తీసుకొని వెళ్ళి నన్ను మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు. చాలా దారుణంగా, ఒక పశువుకి ట్రీట్ చేసినట్లుగా. నేనేం రేపిస్ట్ని కాదు, నేను మర్డరిస్ట్ని కాదు, నేను అసాంఘిక కార్యకలాపాలకు ఎప్పుడు కూడా పాల్పడలా. సమాజంలో గౌరవంగా బ్రతికే వ్యక్తిని. నేను చదువుకున్నాను, నేను ఎంబీఏ చేశాను, చదువుకున్నాను, నాకు మ్యారేజ్ అయింది, నాకు పిల్లలు ఉన్నారు, నాకు కుటుంబం ఉంది, నాకు సొసైటీలో పరువు ప్రతిష్టల బ్రతకాలనేటువంటి కోరిక ఉంది. నేను ఒక దళితుణ్ణి, నా నా కష్టం మీద నేను బ్రతుకుతా ఉన్నాను, నాకు ఆత్మాభిమానం ఉంది. నన్ను తీసుకొని వెళ్ళి పైకి తీసుకొని వెళ్ళి విచక్షణ రహితంగా ఒక పశువుకి ట్రీట్ చేసినట్టుగా నా మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు. అక్కడి నుండి కిందకు తీసుకొని వచ్చి గుంటూరు టౌన్లో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నటువంటి రౌడీ షీటర్లతో కలిపి సుమారుగా పట్టపగలు రెండు కిలోమీటర్లు ప్రజలందరూ పబ్లిక్ చూస్తూ ఉండగా రోడ్ల మీద అందరూ చూసి నవ్వుకునే విధంగా మమ్మలను అవమానపరచాలని చెప్పి, మమ్మలను మానసికంగా దెబ్బతీయాలని చెప్పి అందరూ చూస్తూ ఉండగా అవమానం చేస్తూ ఆ బజార్ల అమ్మటి రోడ్ షో చేస్తూ మమ్ములని ఒక బలి పశువులాగా నన్ను నా ఆత్మాభిమానం దెబ్బతినే విధంగా నన్ను అవమానం చేస్తూ నన్ను రోడ్లు వెంట రోడ్ షోలు చేయించుకుంటూ తీసుకొని వెళ్ళారు. ఎంత అవమానం చేయాలో అంత అవమానం చేసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ అక్కడి నుంచి మరలా నన్ను తుళ్ళూరు పోలీస్ స్టేషన్కి తీసుకొని వచ్చి తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో సుమారు రాత్రి పది గంటల వరకు పోలీస్ స్టేషన్లో పెట్టి పోలీస్ స్టేషన్లో ఉంచి తుళ్ళూరు సిఐ గారు కొంకే శ్రీనివాస్ చౌదరి గారు ఇష్టం వచ్చినట్లుగా నన్ను మాట్లాడుతూ, ఇష్టం వచ్చినట్లుగా బెదిరిస్తూ నా మీద నా మీద ఏం కేసులు ఉన్నాయి? నా మీద ఉన్న కేసులన్నీ కూడా పొలిటికల్ ఇష్యూస్ ఉన్న కేసులు, అవన్నీ సోషల్ మీడియా కేసులు, లేకపోతే ఏదో దిష్టిబొమ్మ తగలబెట్టామనో, లేకపోతే ఏదో ధర్నా కార్యక్రమం చేసామనో, ఇలాంటి కేసుల్లో నా మీద షీట్ ఓపెన్ చేసి ఎలక్షన్ రోజు గొడవ అయిందని చెప్పి, వాస్తవంగా ఎలక్షన్ రోజు గొడవ కూడా నేను బూత్ ఏజెంట్ని నేను బూత్ ఏజెంట్ని కాబట్టి నేను బూత్ క్యాప్చరింగ్ జరుగుతూ ఉందని చెప్పి, పరిమిలో రిగ్గింగ్ జరుగుతూ ఉందని చెప్పి, నేను ఎలక్షన్ ఏజెంట్ని కాబట్టి నేను పరిమి ఎలక్షన్ బూత్కి వెళ్తే నన్ను రానివ్వకుండా గుంపుగా ఏర్పడి నన్ను అడ్డుకొని నన్ను లోనికి వెళ్ళకుండా ఎలక్షన్ కమిషన్ నాకు ఇచ్చినటువంటి రైట్ను కూడా నన్ను వాడుకొని ఇవ్వకుండా గుంపుగా వచ్చి మా మీద దాడి చేశారు. ఆ రోజు దాడి జరిగితే నాతో పాటు వచ్చినటువంటి ఇద్దరు కుర్రాళ్ళకి విపరీతంగా దెబ్బలు తగిలినాయి. వారు నాటి నుంచి అటు హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి ఎమ్మెల్సీ చేయించి ఆ రోజు పోలీస్ స్టేషన్లో మేమే కంప్లైంట్ ఇచ్చాం. మేము మా ఊరు నుంచి వేరే ఊరికి వెళ్ళి వాళ్ళ మీద దాడి చేసేటువంటి పరిస్థితులు ఉంటాయా? వాళ్ళే మా మీద దాడి చేసి మమ్మల్ని భౌతికంగా గాయపరిస్తే మా కుర్రాళ్ళని హాస్పిటల్ తీసుకొని వెళ్ళి ట్రీట్మెంట్ చేయించి ఎమ్మెల్సీ చేయించి కేసు కట్టిస్తే వాళ్ళ మీద ఎటువంటి షీట్ లేదు. కానీ నా మీద షీట్ ఓపెన్ చేసి ఎప్పటికప్పుడు మానసికంగా ఇబ్బంది పెడుతూ అవమానపరుస్తూ ఆత్మాభిమానం దెబ్బతినే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఆ రోజు సీఏ గారు నన్ను పిలిచి మరలా నైటు సుమారుగా ఒక గంట సేపు నన్ను క్లాస్ పీకుతూ ఏది పడితే అది మాట్లాడుతూ సీఏ గారు నాకు చెప్పినటువంటి విషయాలు ఏంటంటే, అమరావతి గురించి ఎక్కడా కూడా నెగిటివ్గా మాట్లాడొద్దు. అమరావతి గురించి నెగిటివ్గా మాట్లాడాల్సిన అవసరం నాకేముంటుందండి? అమరావతిలో ఏదన్నా అక్రమాలు జరిగితే, అమరావతిలో ఏదన్నా అవినీతి జరిగితే, పాలసీ మ్యాటర్లో ఎక్కడైనా ఇష్యూస్ వస్తే, ఎక్కడైనా దళితులకు అన్యాయం జరిగితే ఖచ్చితంగా మాట్లాడతా. అమరావతి గురించి నెగిటివ్గా మాట్లాడాల్సిన అవసరం మాకేముంది?
కానీ ఎక్కడైనా అన్యాయం జరిగితే మాత్రం, అవినీతి జరిగితే మాత్రం ఖచ్చితంగా మాట్లాడతాను. ఎస్, అమరావతి విషయం మీద నేను ఎప్పుడు మాట్లాడాను? ఎస్ఐన్ రైతులకి అన్యాయం జరుగుతూ ఉన్నప్పుడు చాలామంది దళారీలు, రియాల్టర్లు అలవలకో చులవలకో ఎస్ఐన్ రైతుల దగ్గర నుంచి అగ్రిమెంట్లు చేసుకొని ఈ పోలీసు వారితో కలిసి మందడం డిఎస్పి ఆఫీసులో సెటిల్మెంట్లు పెట్టి ఎస్ఐన్ రైతులను బెదిరించి రిజిస్ట్రేషన్లు చేపిస్తా ఉంటే, లేకపోతే మీరు ఐదు లక్షలు తీసుకున్నారు, పది లక్షలు తీసుకున్నారు, కోటి కట్టండి, రెండు రెండు కోట్లు కట్టండి అని చెప్పి వీళ్ళని బెదిరించి డబ్బులు కట్టిస్తా ఉంటే, ఎస్ఐన్ రైతులను రోడ్డును పడేసి వాళ్ళ వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతుల మీద దాడి చేస్తూ ఉంటే నేను మాట్లాడినటువంటి మాట వాస్తవం. ఇప్పుడు మాట్లాడతాను, ఎప్పుడు కూడా మాట్లాడతాను. ఇప్పుడు కూడా రీసెంట్గా అమరావతిలో మందడం డిఎస్పీ గారి ఆఫీసులో ప్రతిరోజు ఎస్ఐన్ రైతులను పిలిచి బెదిరిస్తున్న మాట వాస్తవా కాదా? గుంటూరులో కంచెర్ల ఆంజనేయులు గారు అని చెప్పి, అలియాస్ నల్లా ఆంజనేయులు గారు అని చెప్పి యాభై ఆరు ఎకరాలు ఎస్ఐండ్ కొంటే ఆ యాభై ఆరు ఎకరాల ఎస్ఐండ్ ఫైళ్ళు మీకు ఇస్తే మీరందరూ షేర్ల మీద కలిపి ఎస్పీ ఆఫీస్కి ఒక షేరు, ఐజీ ఆఫీస్కి ఒక షేరు, మందడం డిఎస్పీ ఆఫీస్కి ఒక షేరు, ఇట్లాగ వాళ్ళు షేర్లు మాట్లాడుకొని ఎస్ఐన్ రైతుల్ని ఈ రోజు కూడా ఆఫీస్కి పిలిపించి అక్కడ రామకృష్ణ అని చెప్పి ఒక కానిస్టేబుల్ ఉంటాడు. అతను ఎస్ఐన్ రైతులందరికీ ఫోన్లు చేసి బెదిరించి అరే ఒరే అని చెప్పి వలగరగా తిడుతూ, నా కొడక అని తిడుతూ బెదిరించి డిఎస్పీ ఆఫీస్కి పిలిపించి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తూ సెటిల్మెంట్లు చేస్తూ రిజిస్ట్రేషన్లు చేయించుకుంటూ ఈ రోజు కూడా ఎస్ఐన్ రైతులను మీరు ఆర్థికంగా దోచుకుంటూ మానసికంగా ఇబ్బంది పెడుతూ మీరు చేస్తున్న మాట వాస్తవం కాదా? దాని గురించి ప్రశ్నిస్తే, దాని గురించి మాట్లాడితే మమ్మల్ని బెదిరిస్తారా? నేను ఈ సందర్భంగా ఒకటి చెప్తా ఉన్నాను. నేను అమరావతిలో ఉంటూ అమరావతిలో ఎలాంటి యమాయమ హెమి హెమి తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారో కూడా నాకు తెలుసు. అయినా కానీ అమరావతిలో ఉండి YSRCP జెండా మోస్తా ఉన్నానంటే, YSRCP పార్టీలో కార్యకర్తగా పనిచేస్తా ఉన్నానంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానిస్తా ఉన్నామంటే ప్రాణానికి లెక్క చేయకుండానే చేస్తా ఉన్నాం. అన్నిటికీ తెగిడిసి సిద్ధపడి నేను అక్కడ YSRCP జెండా మోస్తాన మోస్తా ఉన్నానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మీరు ఇలాంటి అవమానాలు ఎన్ని చేసినా, ఇలాంటి నడతలు ఎన్నిసార్లు నడిపించినా, ఎన్నిసార్లు మ్యాన్ హ్యాండ్లింగ్ చేసినా, ఎన్ని కేసులు పెట్టినా జగన్మోహన్ రెడ్డి గారితో నేను నడుస్తా, YSRCP జెండానే మోస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మీరు ఎంత బెదిరిస్తా ఉన్నారో నాకు తెలుసు. నాకేం ఆశలు లేవు. నా తోబుట్టినోళ్ళు ముగ్గురున్నారు. ఒకవేళ నాకు ఏది జరిగినా, నాకు ఏమైనా సరే నా కుటుంబాన్ని, నా పిల్లల్ని చూసుకుంటారనేటువంటి నమ్మకం, భరోసా నాకుంది. ఏదో ప్రాణం మీద ఆశ పెట్టుకొని మేము బ్రతకట్లా, ప్రాణం మీద ఆశ పెట్టుకొని లేకపోతే మేమేమి కార్యక్రమాలు చేయట చేయట్లేదు. దేనికైనా సిద్ధపడే చేస్తా ఉన్నాను. కానీ ఒకటి చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను, రెండు వేల ఇరవై తొమ్మిది వరకు నేను బ్రతుకుంటే ప్రతి ఒక్క ప్రతి ఒక్క వ్యక్తి లెక్కలు చూస్తాను. నన్ను ఆఫీసర్ ఇబ్బంది పెట్టిన ఆఫీసర్ లెక్కలు కూడా తేలుస్తా. నన్ను ఏ వ్యక్తి ఇబ్బంది పెట్టినా వాళ్ళందరి లెక్కలు ఖచ్చితంగా తేల్చి వడ్డీతో సహా ఇస్తానని చెప్పి స్పష్టం చేస్తా ఉన్నాను. వీటన్నిటికీ భయపడే వ్యక్తి కాదు శృంగారపాటి సందీప్ అని తెలియజేస్తా ఉన్నాను. మీరు ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని అవమానాలు చేసినా, ఎన్ని భౌతిక దాడులు చేసినా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం నిలబడతా, YSRCP జెండాను మోస్తా. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినా, ప్రతిపక్షంలోకి వచ్చినా, జగన్మోహన్ రెడ్డి గారు ఏ స్థితిలో ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారితోనే మేము ప్రయాణం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇంకో మాట అంటాడు సీఏ గారు, ఎప్పుడు కూడా ప్రభుత్వాన్ని విమర్శించకూడదంట, ఏ రోజు కూడా చంద్రబాబు చంద్రబాబు గారి గురించి మాట్లాడకూడదంట. నన్ను అంటాడు, నువ్వు రౌడీ అనుకుంటున్నావా, అది అనుకుంటున్నావు, ఇది అనుకుంటున్నావు, నువ్వేంటి, నీ స్థాయి ఏంటి, ఇచ్చలవిడిగా ఏదేదో మాట్లాడుతా ఉన్నారు. నా స్థాయి ఏంటో నాకు తెలుసు, నా పరిస్థితి ఏంటో నాకు తెలుసు. ఎవరికి ఏ స్థాయి దేవుడే ఇస్తాడు. మీకు ఏ స్థాయి ఉందో మీ స్థాయి మీది, నా స్థాయి నాది. బట్ నేనైతే ఒకటి చెప్తా ఉన్నాను, నేను జాతీయ ఎస్సీ కమిషన్కి నేను కంప్లైంట్ చేశాను, హెచ్ఆర్సీ కంప్లైంట్ చేశాను, ఇంకా న్యాయపరమైనటువంటి పోరాటం చేస్తాను. నన్ను గుంటూరు పోలీసు వారు గుంటూరు ఎస్పీ ఆఫీసులో నన్ను మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు. తుళ్ళూరు సీఏ గారు చాలా అవమానపరిచారు, చాలా రకాలుగా మాట్లాడాడు. వీటన్నిటి పరంగా చట్టపరంగా ఏ విధంగా స్టెప్ తీసుకోవాలి అన్ని విధాలుగా స్టెప్ తీసుకొని భవిష్యత్తులో ఖచ్చితమైనటువంటి పోరాటం చాలా నిర్దిష్టంగా దేనికైనా చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.